Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర రైతులకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందరికీ కూడా అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే వెంటనే ఇలా చేస్తేనే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఎన్డీ కూటమి అంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అనేది కూడా ఏర్పాటైన తర్వాత సూపర్ 6లో ఇచ్చిన హామీలను అమలు చేయడానికి అడుగులు వేస్తున్నట్లయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలుస్తుంది. అయితే ఇప్పటికే ఆగస్టు 15వ తారీఖునైతే పిల్లల కోసం తల్లికి వందనం, మహిళల కోసం ఉచిత బస్సు ప్రయాణం మరియు అన్నా క్యాంటీన్లు త్వరలో అమలు చేస్తామని అయితే ప్రకటిస్తున్నారు. అన్నా క్యాంటీన్లు ఇప్పటికే పూర్తి చేశారు. ఉచిత బస్సు ప్రయాణం కూడా విశాఖపట్నం ఆగస్టు 15నైతే విశాఖపట్నంలో కూడా ప్రారంభించబోతున్నారు. ఇక ఈ పథకాలతో పాటు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. వెంటనే ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే వెంటనే ఇలా చేస్తేనే వారి యొక్క ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తేల్చి చెప్పింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే వెంటనే కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఎదురు చూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ 6 హామీలలో అన్నదాత సుఖీభవ కూడా ఒకటి. ఈ అన్నదాత సుఖీభవ 2019లో తెలుగుదేశం పార్టీ అమలులో ఉన్నప్పుడు కూడా ఉండేది. అప్పట్లో కూడా అన్నదాత సుఖీభవ ద్వారా రైతులకు ఆర్థిక సాయం చేశారు. అలాగే ఇప్పుడు కూడా అన్నదాత సుఖీభవ ద్వారా రైతులకు ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు అయితే ఆర్థిక సాయం అయితే చేస్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. గత ప్రభుత్వంలో ఈ పథకాన్ని రైతు భరోసా అంటే వైఎస్ఆర్సిపి వైఎస్ఆర్ రైతు భరోసాగా పేరు మార్చి విజయవంతంగా అమలు చేశారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అమలులోకి రావడంతో మరలా తిరిగి ఇది అన్నదాత సుఖీభవగా మారింది. రైతులు ఎలా లబ్ధి పొందుతారంటే మీరు ఆంధ్రప్రదేశ్లో ఉంటూ మీకు భూమి ఉన్నా లేదా కౌలు వ్యవసాయం చేసినా మీకు ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 20,000 రూపాయలు అయితే లబ్ధి పొందుతారు. ఈ పథకం పిఎం కిసాన్ సన్మాన్ నిధి యోజనకు అనుసంధానించి ఉంటుంది. అంటే పిఎం కిసాన్ యోజన ద్వారా మీరు 6,000 రూపాయలు అనేది కూడా పొందుతారు. మిగతా డబ్బులు అంటే 14,000 రూపాయలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అన్నదాత సుఖీభవ పేరుతో విడుదల చేస్తారు. అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హులు ఎవరనేది కూడా మనం చూసుకున్నట్లయితే ఈ పథకానికి సంబంధించి అర్హులు అవడానికి మీరు ఖచ్చితంగా అయితే ఈ అర్హత ప్రమాణాలు అనేది కూడా కలిగి ఉండాలి. మొదటగా మీరు ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి, మీకు భూమి ఉండాలి లేదా కౌలుకి వ్యవసాయమైనా చేస్తుండాలి. మరియు పిఎం కిసాన్ యోజన పథకానికి అర్హులైన ప్రతి ఒక్కరూ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులే. ఇక అర్హత విషయానికి చూసుకున్నాం కాబట్టి మనము ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందడానికి ముఖ్యంగా ఖచ్చితంగా కావాల్సిన పత్రాలు అనేది కూడా మీరు అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి మీరు ఖచ్చితంగా అయితే ఈ పత్రాలు అనేది కూడా కలిగి ఉండాలి. ఈ పత్రాలు ఎవరైతే రైతులు కలిగి ఉంటారో వారి ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామనైతే మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు కూడా అధికారుల సమావేశంలో కూడా క్లియర్గా అయితే చెప్పడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నేను చెప్పిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోండి. మీకు ఈ డబ్బులు అనేది కూడా నేరుగా జమ అవ్వడం జరుగుతుంది. అలాగే గుర్తింపు రుజువు పత్రం అంటే మీరు రైతులని గుర్తింపు రుజువు పత్రం అనేది కూడా ఉంచుకోవాలి. అలాగే ఆధార్ కార్డ్, భూమి పత్రాలు, నివాస ధృవీకరణ పత్రము, bank account number, mobile number. ఖచ్చితంగా ఈ 6 పత్రాలు మీరు మీ దగ్గర ఉన్నట్లయితేనే ఈ పథకానికి కూడా అర్హులవుతారు. అదేవిధంగా అప్లై చేసుకోవడానికి కూడా ఖచ్చితంగా అయితే ఈ 6 పత్రాలు అనేది కూడా ఖచ్చితంగా మీకు ఉండాలి. అన్నదాత సుఖీభవ పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలో కూడా మీకు తెలియజేస్తాను. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా నారా చంద్రబాబు గారి ప్రభుత్వం ప్రారంభించింది. అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేయడానికి కొత్త పోర్టల్ ఒకటి తయారు చేశారు. కావున ప్రతి రైతు కూడా ఆ యొక్క పోర్టల్లో విడుదల చేసే వరకు అయితే వేచి ఉండాలి. సాధారణంగా ఆ పోర్టల్ యొక్క దరఖాస్తు ప్రక్రియ ఈ విధంగా అయితే ఉంటుంది. మొదటగా మీరు అన్నదాత సుఖీభవ స్కీమ్ అధికారిక వెబ్సైట్లో కూడా సందర్శించండి. కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ అనేది కూడా పెట్టాను. అక్కడ మీరు ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేశారంటే మీకు అక్కడ ఇద్దరి ఫోటోలు అనేది కూడా కనిపించడం జరుగుతుంది. అక్కడైతే అన్నదాత సుఖీభవ స్కీమ్ అనేది అధికారిక వెబ్సైట్ అనేది కూడా ఉంటుంది. ఓపెన్ చేయగానే మీ యొక్క మొబైల్ నెంబర్ మరియు ఆధార్ నెంబర్ నమోదు చేసి ఓటీపీ ద్వారా వెరిఫికేషన్ అనేది కూడా చేయాలి. అలా చేసిన తర్వాత మీకు రిజిస్ట్రేషన్ నెంబరు రావడం జరుగుతుంది. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ ఉపయోగించి లాగిన్ అయ్యి మీ వివరాలు మరియు పైన చెప్పిన పత్రాలు అనేది కూడా అప్లోడ్ చేసి సబ్మిట్ చేయాలి. తర్వాత వచ్చేసి కంగ్రాట్స్, మీరు విజయవంతంగా అన్నదాత సుఖీభవ పథకానికైతే దరఖాస్తు చేశారు అని అయితే మీకు మెసేజ్ రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇలా చేస్తేనే ఈ డబ్బులు అనేది కూడా మీరు పొందడానికైతే అర్హులవుతారు. అదేవిధంగా ఇంకా మనకి లింక్ అనేది కూడా పెట్టారు, కానీ మనకి ఇంకా ఓపెన్ అవ్వట్లేదు. ఓపెన్ అనేది కూడా 1-2 రోజుల్లో ఖచ్చితంగా అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా విడుదల చేస్తుంది. కాకపోతే ఇప్పుడు మాత్రం ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి పంట నష్టపోయిన రైతులు, అకాల వర్షాల కారణంగా ఎవరైతే రైతులు పంట వేసి నష్టపోయిన వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 36 కోట్ల రూపాయలు అయితే విడుదల చేసింది. కాబట్టి ఇప్పటికే చాలామంది అయితే ఆన్లైన్లో కూడా అప్లై చేసుకుంటున్నారు. ఆ యొక్క డబ్బులు అనేది కూడా ఇప్పుడు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. అందుకే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా పెండింగ్ అయితే ఈ పథకానికి పెట్టడం జరిగింది. త్వరలోనే మా రైతుల యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎన్నికల హామీలో భాగంగా 20,000 రూపాయలు అయితే ఆర్థిక సాయంగా అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందజేయబోతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పిన పత్రాలు అనేది కూడా ఖచ్చితంగా అయితే కలిగి ఉండండి. అలాగే ఎలా అప్లై చేసుకోవాలో కూడా మీకు తెలిపాను కాబట్టి అప్డేట్ వచ్చిన వెంటనే, అలాగే లింక్ అనేది కూడా ఓపెన్ అయిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఈ రైతులకు సంబంధించినటువంటి ఎటువంటి చిన్న పథకాల నుంచి పెద్ద పథకాల వరకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించినటువంటి ఎటువంటి పథకాలు వచ్చినా కూడా రైతులందరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా లబ్ధి పొందాలని ఒక ఉద్దేశమే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులైతే కండి. ఖచ్చితంగా నేను చెప్పిన తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉన్నట్లయితేనే ఈ పథకానికి అర్హులవుతారు. త్వరలోనే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర తీసి పెట్టుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి, అదేవిధంగా మీకు దగ్గరలో ఉన్న రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా ఎందుకంటే ఒకవేళ ఏమైనా ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలియనట్లయితే వెంటనే ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకుంటారు.